My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, very good morning. Welcome to my dear PMC. నేను మీ స్నేహ. ప్రతిరోజులానే ఈ రోజు కూడా బర్త్డేస్ అండ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ కూడా విషెస్ చెప్పడానికి అయితే నేను వచ్చేసాను. అండ్ నాతో పాటు చాలా మంది రెడీగా ఉన్నారు ఈ రోజు నాతో మాట్లాడడానికి. నాకు తెలిసిపోయింది మీరు అందరు నాకు కాల్స్ చేయడానికి ట్రై చేసేస్తున్నారని. సో మరి బిఫోర్ ఒక విషయం చెప్పాలేమనుకుంటున్నానంటే, సో మరి మన my dear PMCలో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ విషెస్ చెప్పాలి అనుకుంటే, సో మరి చాలా మందికి తెలియట్లేదు ఎలా మా వాళ్ళ ఫొటోస్ కూడా పెట్టి, అలానే లేదంటే మా బర్త్డేస్ కూడా ఇలాగ ఈ PMCలో చూడాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా 8977007401, అలానే 8977007402కి కాల్ చేయండి. మీ బర్త్డేస్ కానీ మీ ఫ్రెండ్స్ బర్త్డేస్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేస్ కానీ ఏమైనా ఉంటే ఆ నెంబర్స్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే అక్కడ ఎవరైతే మీకు లిఫ్ట్ చేస్తారో వాళ్ళు మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఓకేనా? సో ఓకే, అయితే మన my dear PMCలో ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. హలో,
హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ మేడం.
నమస్తే అండి, వెరీ గుడ్ మార్నింగ్ ఫక్రుద్దీన్ గారు.
నమస్తే నమస్తే, very very good morning madam.
చెప్పండి, ఈరోజు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
మనిషికి ఆత్మహత్య అవసరమా?
ఓ మంచి టాపిక్, చెప్పండి.
భౌతిక ప్రపంచంలో 84 లక్షల జీవరాశులలో అతి ముఖ్యమైనది మానవ జన్మ, అతి ఉత్తమమైనది. మిగతా జన్మలో ఎటువంటి బాధలు కానీ దుఃఖాలు కానీ లేకుండా ప్రశాంతంగా జీవిస్తూ జన్మను సార్థకం చేసుకుంటున్నాయి. అదే మానవ జన్మలో శ్రీరాముడు కానీ, శ్రీకృష్ణుడు కానీ, సీత కానీ, జీసస్ కానీ, మహమ్మద్ ప్రవక్త కానీ ఇలా ఎందరో దైవాంశ సంభూతులు జ్ఞానం అవలంబించి జన్మను సార్థకం చేసుకున్నారు. సృష్టిలో అన్ని జీవరాశులకు దుఃఖం నుండి బయటకు రావడానికి జ్ఞానం అందుతూనే ఉంది. మనిషి మాత్రం నరక కూపంలో ఇరుక్కుంటూ గిలగిల కొట్టుకుంటున్నాడు. నంబర్ 1, దుర్గతి జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. జననం మరణం ప్రకృతి పరంగా వస్తుంది, అంతేకాని మనిషి సొంత ప్రమేయం లేదు. భూలోకంలో మనిషి కోరికలతో బాధల్లో పడుతూ జన్మ రహస్యం తెలియక సృష్టిలో బాధలు అనేవి ఎక్కడా లేవు. ఓపిక లేక, అవగాహన లేక, దుఃఖం ఎందుకు వస్తుందో తెలియక అందంగా పుడుతూ ఆనందంగా జీవించడం తెలియక చస్తున్నాడు. సంసారం సరిగా లేదని, సంపాదన సరిగా లేదని, ఉద్యోగం ఉపాధి లేదని, బ్రతకడం చేతకాదని, జీవితం పరిష్కారం దొరకక ఆత్మహత్య శరణమని జీవితం ముగించుకుంటున్నారు. ఇలా సినిమా పరిశ్రమలో కానీ, ప్రభుత్వ ప్రైవేటు పరిశ్రమల్లో కానీ, కుటీర పరిశ్రమల్లో కానీ, సహజ జీవితంలో కానీ జన్మ అందంగా ఆనందంగా జీవించడం చేతకాక చాలిస్తున్నారు అజ్ఞానంతో.
నంబర్ 2, సద్గతి జీవితం చూద్దాం. ఎంతో మంది దైవాంశ సంభూతులు దుఃఖం నివారణ విషయాలు ఆధ్యాత్మిక జ్ఞానంతో పొందుపరిచి సమాజానికి అందించారు. పుట్టడం అద్భుతం, పెళ్లి చేసుకోవడం అద్భుతం, పిల్లల్ని కనడం అద్భుతం, సంపాదించడం, ఇల్లు నిర్మాణంతో ఇల్లాలి సఖ్యం అద్భుతం, బంధువర్గంతో మిత్రులతో సంఘంలో బాధలకు పరిష్కారం తీసుకుంటూ జీవించడం మహా అద్భుతం, అందాల ప్రకృతిలో సేద తీరడం అద్భుతం, మనిషి మస్తిష్కంలో దాపురించిన దుర్గంధపూరిత ప్రభావాలు తీసేస్తూ ప్రకృతిలో ఎన్ని జన్మలకైనా ఆనందాలు పొందే సుఖాలున్నాయి. దుఃఖం ఎందుకు వచ్చింది, ఎలా పోతుంది? దారిని వెతికి తీసివేయడంలో మార్గం సులభం. బాధను పంచుకొని హృదయ ఘోష తీసేసుకోవడానికి ఫ్రెండ్స్తో కలవండి, సొల్యూషన్ ఉంది. జ్ఞానంతో తెరలు పొరలు చించండి, ఛేదించండి. ఎంతో మంది ప్రబుద్ధులు బయటపడుతున్నారు. అందమైన లోకానికి మీరు కూడా మీ వంతు ఎదుట వ్యక్తులకు సమాధానం కండి. ఓటమి సమాధానం కాదు, మరణం పరిష్కారం కాదు. మరణంతో ఎక్కడ అపార జీవితం మళ్ళీ ఆగిన చోటు నుంచే మళ్ళీ జన్మ మొదలవుతుంది జీవితం. Okay madam.
చాలా బాగా చెప్పారండి. రోజు రోజు మంచి మంచి పాయింట్స్ చెప్తున్నారు. Thank you so much. And ఈ రోజు కూడా చాలా మంచి పాయింట్స్ చెప్పారు. అండ్ మీరు అన్నట్టు భగవంతుడు మానవ జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు. ఎందుకు అంటే ఒక రాయిని చెక్కితేనే అది అద్భుతమైన శిల్పంగా మారుతుంది కాబట్టి. ఇప్పుడు మనం ఈ జన్మలో ఫేస్ చేస్తున్న ఏ సిచ్యువేషన్స్ అయినా కూడా మనం పరిపూర్ణంగా అవడానికి మాత్రమే. అందుకే మనకి భగవంతుడు ఒక ఎగ్జాంపుల్గా మేమే ఫేస్ చేసాము అనే ఒక ఎగ్జాంపుల్గా ఇవ్వటానికి మాత్రమే ఇలాంటి ఒక అద్భుతంగా మంచి మంచి కథలు మనం చెప్పుకుంటున్నాము. అఫ్కోర్స్ అవి యథార్థాలు, కథలు కూడా కాదు, యథార్థాలు. సో మరి యథార్థాలని మనం తీసుకొని ఈరోజు మనం ఫేస్ చేస్తున్నది ఒక ప్రాబ్లమేనా అని మనం క్వశ్చన్ చేసుకోవాలి. అండ్ అవి మనకి ప్రాబ్లమ్స్ కాదు, నేర్పించడానికి వచ్చిన జీవిత పాఠాలు అని గుర్తించుకుంటే అసలు దుఃఖానికి తావు ఉండదు మన జీవితంలో. చాలా చక్కగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారండి.
భూమి ఒక అద్భుత పాఠశాల, దాంట్లో మనము అద్భుత విద్యార్థులం కదా.
అవును,
కాబట్టి ఒక పాట ఇస్తున్నా.
యా,
ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి, ధ్యానం మీరు రోజు చేయాలి, ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, ధ్యానం విలువను తెలియజేయు పత్రీజీ కదిలాడు, నలుదిశలా తిరిగాడు, మానవ కోటికి ధ్యానం ఎంతో ముఖ్యమన్నాడు, అది సాధ్యమే అన్నాడు. ధ్యానం అంటే ఏమో కాదు, శ్వాస మీద ధ్యాస ఉంచుటన్నాడు. ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి.
మూల నమ్మకాలను దురలవాట్లను విడవాలన్నాడు, బ్రతుకులు గెలవాలన్నాడు, మాంసం తింటే జబ్బులు వచ్చి ప్రమాదమన్నాడు, అది మరవాలన్నాడు. పత్రీజీ మాటలు నేడు మానవాళికి వెలుగు రేఖలు. ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి. అరే బ్రతుకు బాటలో అలసిన నీకు శాంతత కావాలి, అందుకు ధ్యానం చేయాలి. కాసులు పోసిన పరిష్కారం దొరకని జబ్బులకు ధ్యానమే మంచి మందురన్నా. ఈ మంచి మాట పెడిచెవిన పెట్టి జీవితం ఇక నరకం చెయ్యకు. ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి, ధ్యానం మీరు రోజు చేయాలి.
వండర్ఫుల్ అండి Fakruddin గారు, చాలా చాలా బాగా పాడారు.
Okay okay madam.
Thank you so much, keep calling. అలానే మనం నెక్స్ట్ మనం ఐడియా PMCలో ఎవరు బర్త్డే విషెస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూసేద్దాం. ఓకే, సో మనం ఐడియా PMC ద్వారాగా ఈరోజు PMCకి విశేష సేవలు అందిస్తున్న బంగ్లా సంజీవ్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు PMC. మరి సంజీవ్ రెడ్డి గారికి మనం my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. Okay, Sanjeev Reddy గారికి ఇలా మనం బర్త్డే విషెస్ కాకుండా ఫోన్లో కూడా మాట్లాడి విషెస్ చెప్పేద్దామా? సో మరి ఆయన లైన్లోనే ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో సంజీవ్ రెడ్డి గారు,
Hello madam,
happy birthday అండి.
thank you madam.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈరోజు మీ బర్త్డే?
మంచిగా నైట్ కేక్ గిట్లా కట్ చేసి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేడం.
ఓకే, సో ఏమైనా మంచి మెసేజ్ ఇస్తారా మీ బర్త్డే రోజు మన మెడిటేటర్స్ అందరికీ కూడా?
ఏం లేదు మేడం. ఏం లేదు మేడం.
ధ్యానం మీ జీవితాన్ని ఎలా మార్చింది అది చెప్పండి.
చాలా అద్భుతంగా మార్చింది మేడం.
చాలా అద్భుతంగా ఉందండి ధ్యానంలోకి వచ్చిన తర్వాత.
చాలా అద్భుతంగా ఉంది మేడం. అంతే మేడం, చాలా అద్భుతంగా ఉంది.
ఓకే, సో మాకు చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మీరు ఇంత అద్భుతమైన వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అంటే ఒక నేచర్ వర్క్లో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో మేము మీకు మన ఐడియా PMC తరపు నుంచి మీకు స్పెషల్గా బర్త్డే విషెస్ చెప్పడం కూడా చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఇలానే మీ జన్మ సార్థకం చేసుకుంటున్నారు, ఎంతో గ్రేట్ వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, పత్రీజీ యొక్క డ్రీమ్ వర్క్లో మీరు కూడా ఒక భాగస్వామ్యం అయి ఉన్నారు. ఇలానే అద్భుతమైన వర్క్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొకసారి మనం ఐడియా PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా అండి. Thank you.
Thank you madam.
సో అలానే మనం ఐడియా pmc ద్వారా మరొకరికి కూడా విషెస్ తెలియజేసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న బాలాజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. బాలాజీ గారికి మనం ఐడియా pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాను. హ్యాపీ బర్త్డే బాలాజీ గారు. అలానే ఈ రోజు మనం ఐడియా pmc ద్వారా మరొకరికి కూడా విషెస్ చెప్పేస్తున్నాను. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న సుమలత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. హ్యాపీ బర్త్డే సుమలత గారు. మనం ఐడియా pmc తరపు నుంచి మీకు బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. ఓకే, సో మనం ఐడియా పిఎంసిలో చూసారు కదా, బాలాజీ గారు అలానే సుమలత గారు ఇద్దరిది ఒకటే రోజు బర్త్డే. వారు పిఎంసికి ఎన్నో సేవలు అందించారు. మరి ఈరోజు మరొకసారి వారిద్దరికీ కలిపి మేము బర్త్డే విషెస్ చెప్పేస్తున్నాము. అలానే ధ్యానం మనందరం ప్రతిరోజు చేస్తున్నాము, స్వాధ్యాయం ప్రతిరోజు చేస్తున్నాము, సజ్జన సాంగత్యం ప్రతిరోజు చేస్తున్నాము. ఇంకా ఏదో చేయాలి కదా, ఇంకేం చేయాలి? మన సెల్ఫ్ డెవలప్ అవ్వాలి అంటే సెల్ఫ్ అబ్జర్వేషన్ చేసుకోవాలి. మనల్ని మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకుంటేనే మనం ఈ రోజుకి రేపటికి ఎంత చేంజ్ అయ్యామన్నది మనకు తెలుస్తుంది. మన కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీద ఉంటుంది. బయట ప్రాపంచికమైన జీవితం మీద మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్పించి మన మీద మనకు ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండదు. సో మన మీద మనకి ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మన ప్లస్లు తెలుస్తాయి, మన మైనస్లు తెలుస్తాయి. కాబట్టి ప్రతిరోజు మీ ఆలోచన విధానం ఎలా ఉంది, మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఈ రోజుకి రేపటికి మీరు ఎంత డెవలప్ అవుతున్నారు, ఇవన్నీ చెక్ చేసుకుంటే లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అన్నది మనలో మనం చూసుకోగలుగుతాం. సో ఎవరో వచ్చి మనం మైనస్లు, ఎవరో వచ్చి మన ప్లస్లు చెప్పే కంటే మనల్ని మనం చెక్ చేసుకుంటే ఇంకొకరికి అవకాశం ఇవ్వకుండా ఉండేవాళ్ళం అవుతాం అనమాట. ఓకే, ఇది ఈరోజు ఒక చిన్న టిప్లా తీసుకోండి. మనం ఐడియా pmc తరపు నుంచి ఇంకా చాలామంది బర్త్డేస్ ఉన్నాయి కదా, వాళ్ళకి కూడా విష్ చేసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న లక్ష్మీ సౌజన్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. మనం ఐడియా pmc తరపు నుంచి లక్ష్మీ సౌజన్య గారికి బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. మనం ఐడియా పిఎంసిలో మరొక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. Hello
Hi, good morning, శుభోదయం.
hello, very good morning, శుభోదయం ప్రకాశం గారు.
వినపడుతుందమ్మా?
నాకు బాగా వినిపిస్తుంది, మీకు వినిపిస్తుందా?
వినపడుతుంది, కొంచెం లో సౌండ్ ఉంది. సౌండ్ కొంచెం ఇంక్రీజ్ చేయమని వీలైతే.
అవునా, ఓకే ఓకే, ఇప్పుడు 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 వినిపిస్తుంది కదా బానే?
ఇప్పుడు నైస్, బాగుంది. చెప్పు, క్వశ్చన్ అడుగుతావా? నేనే చెప్పాలా? పాట ఉంది, సబ్జెక్ట్ ఉంది.
మీరే చెప్పేయండి, ఇంకా మేము క్వశ్చన్స్ అడిగేదే లేదు, మొత్తం మీదే.
ఓకే, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చావమ్మా నువ్వు?
ఈ భూమి మీదకి ఆనందంగా జీవించడానికి వచ్చాను, అన్ని జీవితంలో అనుభవాలు తీసుకోవటానికి వచ్చాను, కొత్త కొత్త అనుభవాలు తీసుకోవటానికి వచ్చాను, తద్వారా ఎంతో జ్ఞానం తీసుకోవటానికి వచ్చాను, తద్వారా ఎంతో జ్ఞానం పంచడానికి వచ్చాను.
బా బాబ్రే, చాలా బాగా చెప్పామా, వండర్ఫుల్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఇది బ్రహ్మజ్ఞానంలో ఏం చెప్తారంటే, మనం ఈ భూమి మీదకి వచ్చింది మన నిజతత్వం ఉంది. మనం ఎక్కడి నుంచి వచ్చాం? శూన్యం నుంచి ఆ తండ్రి ప్రేమ ద్వారా ఉద్ధరించారు. అంటే ఏంటంటే నీ ఇష్ట ప్రకారం, నీ స్వేచ్ఛ ప్రకారం ఈ భూమి మీద కొన్ని అనుభవాలు పొందడానికి వచ్చావు. నువ్వు అన్న పాయింట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఏంటి కష్టాలు సుఖాలు, పిచ్చగాడి పాత్ర, ఒక దొంగ పాత్ర, ఏ పాత్ర వేసినా దానిలో ఆటలలో రాణించి ఆ పాత్రలో రాణించి ఎక్కడికి పోవాలా? నీకు ఒక ప్లేస్ ఉంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పోవడమే. దాన్ని పుట్టినీళ్ళు అంటారు, 6-7 తలాలు అంటారు. 1, 2, 3 తలాలు అంటే 1,50,00,000 జన్మల నుంచి నీవు 1, 2, 3 తలాలు ఉంటే అజ్ఞానంగా బాహ్యంగానే దేవుడు ఉన్నాడని మూఢనమ్మకాలతోటి, ముష్టియుద్ధాలతోటి, దొంగ దుర్మార్గుడిగా అట్లా అలాంటి జీవితాన్ని దుఃఖంతో జీవించావు. ఎప్పుడైతే నాలుగో తరానికి వస్తావో అక్కడ నీకు ఆ జ్ఞానం ఉంటుంది, అది ఆ ప్రేమించే తత్వం ఉంటుంది, ప్రేమించే తత్వం వస్తుంది. కానీ ప్రేమను వ్యక్తీకపరిచి తత్వం రావాలంటే బ్రహ్మజ్ఞానం పొందాలి. బ్రహ్మజ్ఞానం అనేది ప్రతిసారి చనిపోయే ముందు మనం అంచింది రామ్తా బ్రహ్మజ్ఞానం. చాలా మంది తెలియదు. ఆయన ఈ సృష్టినంతా, ఈ పిరమిడ్లు, ఇంత ప్రపంచాన్నంతా సాకారం చేసి ఇన్ని చేసింది ఏ జ్ఞానంతో? ఆయన నాకు చెప్పాడు. 20 సంవత్సరాల తర్వాత రామ్తా ఎలా ఉంటున్నాడు ఉన్నాను. ఆయన ఏం చెప్పిందో అది నడుతుంది. ఈ డైమెన్షన్ మారుతుంది. ఇప్పుడు అందరూ దేవుళ్ళు అవుతారు. ఇన్ని రోజులు మనకి ఏం చెప్పాడు? నీవు దేవుడివే అని అన్నాడు, ఆల్ గాడ్స్ అన్నాడు. ఎలా ఏమని చెప్పి విపరీతంగా చెప్పలేదు. ఆ డైమెన్షన్ అనేది ఇప్పుడు ఉంది. దాని మీద ఒక పాట. ఓకే.
పాడండి.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, పన్నీటి జయ గీతాలో కన్నీటి జలపాతాల, నాతో నేను సంగమిస్తూ, నాతో నేను భ్రమిస్తూ, ఒంటరినై అనర్థం అంటున్నాను నిరంతరం. కలల్ని కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్య కన్నెల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితము నాది, మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల కూతల మంటను నేనై, రవినై శశినై దివమై నిశినై, నాతో నేను సహగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల్ని చరణాల చరణాల కనరాయాగ గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని, జగమంత మౌనాది ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. అట్లా పాట ఇప్పుడు నేను చెప్పిన దానికి కరెక్ట్ గా సెట్ అయిందమ్మా. ఇది బ్రహ్మజ్ఞానం.
పర్ఫెక్ట్ సెట్ అయింది. అన్ని పాత్రలు అందులో పోషించేశారు అనమాట పాటలోనే.
చంద్రబోస్ ఎందుకు రాశాడో కానీ అంతరంగంలో అది ఏ వరకు ఏది కావాలని ఉంది, మొత్తం ఉంది. నువ్వు ఒక నాటకమైన పాత్ర.
అవును.
జీవితంలో రమించాలా అంటే సంపదలో కాదు, బాగా సంపదలో కోట్లు సంపాదించి ఏదో రావాలని కాదు, ఆనందభరితం ఉండాలి. ప్రతిసారి ఎంత ఆనందంగా ఉన్నాడు, చనిపోయే ముందు కూడా బాధపడ్డాడు, చనిపోయే ముందు కూడా I'm ready అని వెళ్ళిపోయాడు. సదనంలో చూపిస్తే ఆనందంగా వెళ్ళిపోయాడు. శారీరకంగా బాధపడ్డా కానీ అంతరంగంలో మేము చనిపోయే ముందు భయం సార్ కళ్ళలో కనిపించాడు. ఆయన ఆనందాన్ని నేను చూసా, అబ్బా ఈ సార్ వెళ్ళిపోతున్నాడు అనిపించింది, కొంచెం అనిపించింది. తర్వాత మేము ఆనందంగా ఉన్నాం. ఈ రామజ్ఞానం ఉంది. ఆయన పోయినాకనే మాకు రామజ్ఞానం వచ్చింది. ఆయన అన్నాడు 20 సంవత్సరాల తర్వాత నువ్వు ఉంటావు అన్నాడు. కరెక్ట్ నాకు తెలియకుండా ఒక మాట మీద విజయభాస్కర్ అడిగాను. మళ్ళీ వాళ్ళు రెస్పాన్స్ చేయలేదు. తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, క్లాస్ పెట్టించారు. అప్పటి నుంచి 5 నెలలు క్లాస్ నడిచింది. ఇప్పుడు మొత్తం హైదరాబాద్ చెప్తున్నాం, అన్ని ఊళ్ళలో పోయి చెప్తున్నాం రామజ్ఞానం.
ఓ
అందరూ all masters should come to బ్రహ్మజ్ఞానం. ఎవరైతే జ్ఞానం ఉన్నాడో ఉన్నాళ్ళు ఇంకా పిరమిడ్లు కట్టడం అనేది మీ పని కాదు. జూనియర్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటారు. నా సజెషన్ అదే. వాళ్ళు ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ పిరమిడ్ కట్టిన శాఖలు చేయండి. సీనియర్ మాస్టర్స్ కూడా ఇంకా అలానే ఉండి శాఖలు రాయాలంటే నాకు నచ్చలేదు. It is my personal opinion. Thank you, thank you. PMC వాళ్ళు కూడా రావాలా, అందరూ హనుమంతరాజు గారు రావాలా, అందరు ఇక్కడ ట్రస్ట్ మెంబర్ కావాలా.
అందరు వస్తారు.
ప్రపంచంలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు అందరూ సైనికులే ఉన్నారు, అందరినీ బయటికి తీసే కార్యక్రమం మేము ఉన్నాం. అందరూ పుస్తకం చదవండి. I suggest to read Ramtha J night book. అందులో అంతా ఉంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ. Thank you అండి, thank you.
అది చదివితే అర్థం కాదు, అది జూమ్లో ఉండాలి. ఒక క్వాలిఫైడ్ మాస్టర్ తోటి జూమ్లో ఉంటేనే అర్థం. నేను 2 సంవత్సరాలు ఉన్నాను, నా పొందిన జ్ఞానం ఈ పాఠం. రైట్, thank you అమ్మా.
రైట్ అండి, right. Thank you, thank you so much. చాలా మంచి సాంగ్ పాడారు, మంచి Topic discuss చేసుకున్నాం.
చాలా సమయం ఇచ్చారమ్మా, thank you.
Thank you so much once again. Okay, so మన my dear PMCలో ఇంకా బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళకి విషెస్ చెప్పేది ఉంది. సో మరి ఇప్పుడైతే హర్భజన్ సింగ్కి విషెస్ చేసేద్దాం. హర్భజన్ సింగ్ అతను మాజీ భారత క్రికెటర్, తర్వాత అతను రాజకీయ నాయకుడయ్యాడు. రాజ్యసభలో పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు. అతను ఒక సినిమా నటుడు కూడా, టెలివిజన్ సెలబ్రిటీ మరియు క్రికెట్ వ్యాఖ్యాత కూడా. మరి హర్భజన్ సింగ్కి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday.
Okay right, మరొకరు కూడా విషెస్ చెప్పేద్దాం. దివ్య వెంకట సుబ్రహ్మణ్యం తన రంగస్థల నామం కనికగా ప్రసిద్ధి చెందారు. ఒక భారతీయ చలనచిత్ర నటి, అప్పుడప్పుడు డబ్బింగ్ కళాకారిణి, నేపథ్య గాయని మరియు టీవీ యాంకర్ కూడా. ఆమె తెలుగు, మలయాళం మరియు కన్నడతో సహా ఇతర దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలలో కూడా పనిచేశారు. సో మరి దివ్య వెంకట సుబ్రహ్మణ్యం గారికి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday. Okay, ఇందాక ప్రకాశం గారు మంచి క్వశ్చన్ అడిగారు, భూమి మీదకి దేనికి వస్తారు అని. ఏదో నా ఇన్ని సంవత్సరాలు మెడిటేషన్ ద్వారా నాకు అనిపించింది చెప్పాను, బట్ అదే నిజం కూడా. ప్రతి ఒక్కరు కూడా భూమి మీదకి సంపాదించడానికి వచ్చామనుకుంటారు, లేదంటే పెద్ద పేరు పొందటానికి వచ్చామనుకుంటారు, లేదంటే ఫ్యామిలీ కోసం ఫ్యామిలీని ఉద్ధరించడానికి వచ్చామని కొంతమంది అనుకుంటారు. బట్ భూమి మీదకి వచ్చింది మాత్రం మనల్ని మనం ఉద్ధరించుకోవటానికి మాత్రమే. ఫస్ట్ పాయింట్ గురువుగారు ఎప్పుడూ అంటూ ఉంటారు, భూమి మీదకి నువ్వు వచ్చింది ఆనందంగా జీవించడానికి మాత్రమే. ఆ పాయింట్ నాకు చాలా గుర్తుండిపోయింది అనమాట. సో నేను ఎప్పుడైనా నాకు బాధ అయిన సిచ్యువేషన్ ఏదైనా ఉంటే గురువుగారు చెప్పారు కదా, మనం ఇక్కడికి వచ్చింది ఆనందంగా జీవించడానికి, ఈ బాధ ఇప్పుడు వచ్చింది, నేను పుట్టిన ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు టెంపరీగా వచ్చింది, ఇది మళ్ళీ ఇది వెళ్ళిపోద్ది, ఇది లైఫ్లో ఉండదు అని నాకు అంటే సార్ చెప్పిన మాట అట్లా గుర్తుపెట్టుకోవడం వల్ల ఇది టెంపరీ అనే విషయం నాకు బాగా అర్థమైంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాకు ఒక కొటేషన్ ఎప్పుడు గుర్తుంటుంది, ఏంటి అంటే నీ జీవితంలో ఏం జరిగినా ఇది శాశ్వతం కాదు, ఈ నిమిషం శాశ్వతం కాదు, ఈ సిచ్యువేషన్ శాశ్వతం కాదు, ఈ పర్సన్ శాశ్వతం కాదు, డెఫినెట్లీ వన్ ఫైన్ డే అవి వెళ్ళిపోవాల్సి వస్తాయి. ప్రతిదానికి ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. సో అదే ఎక్స్పైర్ డేట్ అండి, అది రిలేషన్కి కానీ, అలానే ఒక వస్తువుకి కానీ, అలానే మన యొక్క లైఫ్ టైంకి కానీ, దేనికైనా కూడా ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. సో అట్లాగే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఆ ఎక్స్పైర్ డేట్ ఉంది అని అయితే గుర్తుపెట్టుకొని లైఫ్లో హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఎంత బాధ వచ్చినా అది ఇప్పుడు వస్తుంది, వెళ్ళిపోతుంది. బట్ మనం మన యొక్క సోల్ అన్నది పర్మనెంట్, మన హ్యాపీనెస్ అన్నది వదులుకోకూడదు ఏ నిమిషంలో కూడా. So be happy always, be positive, be happy. Okay, so మరి మనం my dear PMCలో చాలామందికి విషెస్ చెప్పేసుకున్నాం కదా, ఇంకా టైం అయింది. అయితే బిఫోర్ that మీరు ఎవరైనా మన my dear PMC ద్వారా మీ వాళ్ళకి ఎవరికైనా విషెస్ చెప్పాలి అనుకుంటే ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 8977007401, అలానే 8977007402కి కాల్స్ చేసేయండి. కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్, డీటెయిల్స్ అండ్ ఫొటోస్, me photos compulsory మీరు పంపిస్తే డెఫినెట్లీ ఇక్కడ మేము ప్లే చేస్తాము. మీ ఫోటో పెట్టి మంచిగా విషెస్ చెప్పడానికి నేనైతే ఇక్కడ రెడీగా ఉన్నాను కదా. ఓకే, ఇది ఇవాళ మన my dear PMC. రేపటి my dear PMCలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
My dear PMC, My dear PMC, my dear PMC.